కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో Basic Medical Providers Welfare Association of Andhra Pradesh ఏలేశ్వరంలో మండలం సర్వసభ్య సమావేశానికి స్థానిక శ్రీ సాయి సుభా రెసిడెన్సీ హాల్ నందు సంఘం జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్యామ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కాకినాడ సిటీ గ్యాస్ట్రో ఆధ్వర్యంలో డాక్టర్ అల్లు రవికుమార్ గ్రామీణ వైద్యుల్ని ఉద్దేశించి వైద్య విజ్ఞానం అందించారు. వర్షాకాలంలో ప్రబలే సీజనల్ వ్యాధులు malaria, dengue, chikungunya, typhoid, diarrhoea వంటి వ్యాధులపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ప్రస్తుతం ఫాస్ట్ ఫుడ్ యుగంలో ప్రతి ఒక్కరూ గ్యాస్ ట్రబుల్ సమస్యను ఎదుర్కొంటున్నారని, ప్రతి గ్రామీణ వైద్యుడు గ్యాస్ట్రిక్ సమస్యలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. లివర్, ప్యాంక్రియాస్ సమస్యలపై అవగాహన కల్పించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు వివి కృష్ణారావు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తమ పరిధిలో మాత్రమే ప్రాథమిక వైద్యాన్ని అందించి ఆ తరువాత తమకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించవలెనని తెలిపారు. గ్రామీణ వైద్యుడు పేరుకు ముందు కానీ పేరుకు చివర కానీ ఎటువంటి డిగ్రీలు పెట్టకూడదు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పదిలం బెన్నబాబు, ఎస్ రామ లక్ష్మణరావు, వైఎస్ఎన్ మూర్తి, ఎంఎల్ఎన్ జనార్దన్, చిట్టిబాబు, అతికినిశెట్టి తమ్మారావు, అప్పారావు, జె సతీష్, కోన శ్రీను, ఎస్ నాగేశ్వరరావు విచ్చేశారు.
లివర్ స్పెషలిస్ట్ అంటే ఎవరైనా ఒక పేషెంట్కి జాండీస్ వస్తే ఎక్కడికి వెళ్ళాలో కూడా చాలామందికి తెలియదు. ఎందుకంటే హార్ట్ అటాక్ వస్తే కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కిడ్నీ పాడైందంటే నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, తలనొప్పి వస్తుందంటే న్యూరో ఫిజిషియన్ దగ్గరికి వెళ్తారు. కానీ ఇప్పటికి కూడా జాండీస్ వస్తుందంటే ఒక ఏ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అనేది చాలామందికి అవగాహన లేక కొన్ని కొన్నిసార్లు పేషెంట్లు అందరూ కూడా మళ్ళీ క్లినిక్ పెట్టుకొని ఇది ఫోర్త్ ఇయర్ రన్నింగ్ అవుతుందంట. సో రఫ్గా 10 years of experience in gastroenterology only. So నేను క్లినిక్ పెట్టిన కొత్తలో ఒక కాకినాడలో బాగా ఫేమస్ ఫిజిషియన్, ఆయనకి దాదాపుగా ఒక 25 ఏళ్ళ అనుభవం వస్తుందనే ఉద్దేశంతో, అంటే మేమైనా అదే చేస్తాం, కానీ ఎందుకు వచ్చిందో కనుక్కోవాలి ఫస్ట్. ఓకే, సో ఆయనకి ఏంటంటే ఒక 2 మంత్స్ అయిపోయింది, 3 మంత్స్ అయిపోతుంది, జాండీస్ కొద్ది కొద్దిగా పెరుగుతుంది, ఆకలి వేయట్లేదు, బరువు తగ్గుతున్నారు. ఈసారి ఆయనకి ఏమనిపించిందంటే ఇది ఇక్కడ కాదు, మనం ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఆయన్ని అడిగితే ఆ ఫిజిషియనే నాకు ఫోన్ చేసి, డాక్టర్ ఇది చూడండి, ఇదేదో అర్థం ఏంటంటే మనకి పేగుకి పసరనాళం వచ్చే జంక్షన్లో క్యాన్సర్ వచ్చింది. సో క్యాన్సర్కి ఏం చేయాలో చెప్పాను. ఆయన వయసు 82.
సోదరులకి నమస్కారం. మాది Basic Medical Providers Welfare Association of Andhra Pradesh practitioners సంస్థ. నా పేరు వివి కృష్ణారావు. నేను వ్యవస్థాపక స్టేట్ అధ్యక్షుడిని. ఈరోజు మా ఏలేశ్వరం యూనిట్ శ్యామ్ కుమార్ గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ యూనిట్ మీటింగ్ సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి మా సోదరులు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ బెన్నబాబు గారు, రామలక్ష్మణరావు గారు, అలాగే state working secretary why Satyanarayanamurthy గారు, అలాగే మా ఏలేశ్వరం సోదరులు అందరూ కూడా మరి మీ ద్వారా ప్రభుత్వానికి కొన్ని విన్నవించుకుందామని చెప్పేసి మేము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క ఆర్ఎంపీ వ్యవస్థని చాలా నిర్వీర్యం చేయడానికి కొన్ని ప్రభుత్వాలు గతంలో కూడా పూనుకోవడం జరిగింది. ఆ టైంలో మరి మేము కొంతమందిని కొన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు కలుసుకుంటే మాకు తప్పనిసరిగా ట్రైనింగ్ ఇస్తానని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో మా ఆర్ఎంపీ వ్యవస్థను గుర్తించి 429 జీవో తీసుకొచ్చి మరి గవర్నమెంట్ హాస్పిటల్లో 1000 గంటల ట్రైనింగ్ ప్రతి సోదరుడికి ఇవ్వటం జరిగింది. అటువంటి సమయంలో మరి ఆయన కాలం చేసిన తర్వాత మరి ఈ ట్రైనింగు పూర్తిగా ఆగిపోయింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఈ కూడా దీని మీద పట్టించుకోలేదు. మరి ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడాను ఎలక్షన్ ముందు మేము వారిని కలుసుకుంటే వారు మాతో చెప్పిన మాట, తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తే మేము మీ యొక్క ఆర్ఎంపీ వ్యవస్థని గుర్తించి మీకు మళ్ళీ ట్రైనింగ్ పునరుద్ధరించి మరి మీకు సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది జరుగుతుంది. మీ మీద దాడులు చేయకోకుండా ఆఫ్ చేయడానికి మేము గట్టిగా ఇచ్చేస్తామని చెప్పేసి మాకు మాట ఇవ్వటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో మేము ఈ ప్రభుత్వం రావాలన్న ఉద్దేశంతో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ రామలక్ష్మణరావు. నేను Basic Medical Providers Welfare Association of Andhra Pradesh ఉపాధ్యక్షుడిని. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ కలిసి ఏలేశ్వరం మండలంలో మా బేసిక్ మెడికల్ ప్రొవైడర్స్ తరఫున అల్లు రవికుమార్ గారు గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ వారు తరఫున మేము ఇక్కడ చిన్న మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఇటువంటి సర్వస సమావేశాలు, ఇలాంటి మీటింగ్లన్నీ మేము ప్రతి నెల ఏదో మండల వైద్యంగా మేము ఏర్పాటు చేసుకుంటాము. ఏర్పాటు చేసుకుని వైద్య విజ్ఞానం పెంపొందించుకుని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ మురికివాడ ప్రాంతాల్లో మేము ప్రాథమిక వైద్యుల కింద ఉన్నాం కాబట్టి వారికి మెరుగైన సేవలు అందించే కొరకు ఇలాంటి మీటింగ్లు కండక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి మీటింగ్లు మేము కండక్ట్ చేసుకుని ముందుకెళ్ళి వైద్య విజ్ఞానం పెంపొందించుకుని వెళ్తూ ఉంటాము. మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగాను మాకు గతంలో ఆ జీవో ఒకటి పెండింగ్ పడిందండి. ఇందు మూలంగా నేను ప్రభుత్వానికి తెలియపరిచేది ఏంటంటే, వారు చెప్పారు ఇందాక చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది, లోకేష్ గారిని కలవడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. అందరినీ కలిసి మా యొక్క గోడు వినిపించుకోవడం అనేది జరిగింది. వారి ప్రభుత్వం ఇప్పుడు మా ద్వారా మేము కూడా గెలిపించుకోవడంలో ఒక పాత్రధారులు అయి ఉన్నాము. అది కూడా గుర్తించాలి ప్రభుత్వం వారు. వారు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఉన్నారు కాబట్టి మా గోడు వారు వినిపించుకుని మాకు ఏదైనా కొత్త జీవో 429 చాలా కాలం అయిపోయింది, అది మరుగున పడిపోయింది, అది మేము కోరట్లేదు. కొత్త జీవో ఏదన్నా చేసి మాకు క్వాలిఫైడ్ డాక్టర్స్ తోటి మమ్మల్ని ఒకసారి కూర్చోబెట్టి మా సమస్యలు కూడా వారు ముందుకు తీసుకెళ్ళి ఏర్పాట్లు చేసి మాకు పారామెడిక్ ట్రైనింగ్ ఇచ్చి అందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇవ్వాల్సిందిగా ఇది మూలంగా నేను తెలియపరుస్తున్నాను.